Tirumala Tirupati దేవస్థానం పాలక మండలి సమావేశంలో తీసుకున్న పలు నిర్ణయాలు రాష్ట్రంలోని ప్రజలు హర్షించే విధంగా ఉన్నాయని జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో Tirupati లో ఇచ్చిన హామీ ప్రకారం నగరవాసులకు ప్రతి నెల మొదటి మంగళవారం దర్శన భాగ్యాన్ని కల్పిస్తామని చెప్పిన విధంగానే ఇవాళ పాలక మండలి నిర్ణయం తీసుకుందని, అందుకు భక్తుల నుంచి సర్వత్రా హర్షం వ్యక్తమవుతోందని Tirupati జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్ పవన్ కళ్యాణ్కు టీటీడీ పాలక మండలికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మన స్థానికులు ఈరోజు షిరిడీకో అయ్యప్ప స్వామి టెంపుల్కో ఇంకో టెంపుల్కో పోయినా స్థానికులకు ప్రియారిటీ ఇచ్చేవాళ్ళు. కానీ తిరుమల Tirupati దేవస్థానం జరిగేది కాదు. చాలా బాధాకర విషయం. అలాంటిది స్థానిక ఆధార్ కార్డుకి శ్రీవారి దర్శన భాగ్యం కల్పించడం పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా Tirupati ప్రజలు మనం అందరం ఇక్కడ పుట్టి పెరిగాం కాబట్టి రాజకీయాల పార్టీ అతీతంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు. జనసేన పార్టీయే కాదు, వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేస్తున్నారు. అంటే ఇది గొప్ప చరిత్రాత్మక నిర్ణయం. ఇది పవన్ కళ్యాణ్ గారు Tirupati స్థానికులకు దర్శన భాగ్యం కల్పించడం నిజంగా పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి మేము మనస్ఫూర్తిగా ఇద్దరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిన్న పాలక మండలిలో అనేక అంశాలు చూసాం. ముఖ్యంగా విశాఖ శారదాపీఠం, జనసేన పార్టీ అధికారంలో వచ్చిన మూడో రోజే విశాఖ శారదాపీఠం కాడికి వెళ్ళాం. అక్రమ కట్టడాలు కట్టారు, 5000 స్క్వేర్ ఫీట్ అక్రమంగా నిర్మించుకున్నారు, 6 అంతస్తులు 5 స్టార్ భవనం కట్టుకున్నారు. దీన్ని కూల్చేయాలని చెప్పి అప్పుడు మేము అక్కడ నిరసన వ్యక్తం చేస్తే మీడియా ద్వారా రాష్ట్రం అంతా కాదు దేశమంతా చూసి స్పందన వచ్చింది.